అనంతపురం జిల్లాలో టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి పట్టణానికి రాకుండా అడ్డుకుంటున్నారు. తాడిపత్రికి కేతిరెడ్డి వెళ్లేందుకు తగిన భద్రత కల్పించాలని రాష్ట్ర పోలీస్ విభాగానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయినా కానీ జేసీకి ఇదేం పట్టలేదు. కేతిరెడ్డి తాడిపత్రికి వస్తే దాడి చేయడానికి టిప్పర్లతో రాళ్లు తరలించి కుప్పలుగా పోయించారు. ఇప్పుడు ఇదే తాడిపత్రిలో హాట్ టాపిక్గా మారింది.
అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి రాష్ట్ర హైకోర్టులో ఊరట లభించింది. తన సొంత నియోజకవర్గం తాడిపత్రిలో పర్యటించేందుకు, తాడిపత్రిలోని తన సొంత ఇంట్లో ఉండేందుకు హైకోర్టు అనుమతించింది. కేతిరెడ్డి పెద్దారెడ్డికి తగిన భద్రత కల్పించాలని రాష్ట్ర హోంశాఖ, డీజీపీ, అనంతపురం ఎస్పీలను హైకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో తాడిపత్రి వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉంటే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అడుగు పెట్టనివ్వనని పదే పదే బెదిరిస్తున్న టీడీపీ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy high court ఆదేశాలకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. తాడిపత్రికి పెద్దారెడ్డి వస్తే ఆయనపై దాడి చేసేందుకు కుప్పలు కుప్పలుగా రాళ్లు పోయించారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి ఎదుట ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఎటు చూసినా రాళ్ల కుప్పలు దర్శనమిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి వైఎస్ఆర్సీపీ శ్రేణులపై దాడులు చేసేందుకే జేసీ ప్రభాకర్ రెడ్డి ఈ రాళ్లను సిద్ధం చేయించారు. తన ఇంటి పరిసరాల్లో టీడీపీ నేతల కదలికలు, రాళ్లు సిద్ధం చేసిన వైనాన్ని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలీసుల దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టు ఆదేశాల మేరకు భద్రత కల్పించాలని, తాడిపత్రిలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఆయన కోరారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వటం లేదు. ఒక సందర్భంలో వెళ్లిన రాళ్లు, మారణాయుధాలతో జేసీ వర్గీయులు దాడులకు తెగబడ్డారు. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి ఎవరూ మద్దతు ఇవ్వొద్దని హెచ్చరించారు. పెద్దారెడ్డి తాడిపత్రి వస్తే తిరిగి వెళ్లడంటూ రెచ్చిపోయి మాట్లాడారు.
దయచేసి మీరు ఎవరిని పిలుచుకునే నేను వద్దని, ఎవరిని పెట్టినా నాకు వద్దు. దయచేసి ఎక్స్ఎమ్మెల్యేకు నాకు సరిపోదు. నేనంటే ఆయన సరిపోదు, ఆయన అంటే నాకు సరిపోదు. ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను. ఎవరో చెప్తాను, రేపు సోమవారం మంగళవారం వస్తానంటే మోటార్ సైకిల్ వస్తాను, రండి రండిరా. ఎవడో వచ్చేవాడు వస్తారంట మోటార్ సైకిల్లో, వాడే తిరిగి పోలేడు, మీరే వస్తారు తిరిగి. రమ్మను, రమ్మన్రా, రమ్మను. మీ అంత పనికి మాలిన పెద్దొడుగురు ఎవరు లేరు.
కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లేందుకు సాక్షాత్తు హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా టీడీపీ నేత జేసీ తీరులో మార్పు రాకపోవడం, మరోసారి చట్టాన్ని చేతిలోకి తీసుకుని దాడులకు సిద్ధం కావడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.